నేస్తం, దేవుని గూర్చిన సువార్తను విని గ్రహించిన వారిని ఫలింపచేసే యేసయ్య నామంలో మీకు వందనములు. నేస్తం, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనముల వరకు మరియు పద్దెనిమిది నుండి ఇరవై మూడు వచనముల వరకు మనం గమనించినప్పుడు, ఆ రోజున యేసుక్రీస్తు వారు ఇంటి దగ్గర నుండి బయలుదేరి సముద్ర తీరమున కూర్చున్నారు. ఆ విషయం తెలిసిన ప్రజలు బహు జన సమూహములుగా ఆయన యొద్దకు కూడివచ్చారు. అప్పుడు యేసుక్రీస్తు వారు ఒక పడవ ఎక్కి కూర్చొని వారికి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పారు. వాటిలో మనం ఒక ఉపమానాన్ని, ఆ ఉపమాన భావాన్ని మనం తెలుసుకుందాం. నేస్తం, ఈ ఉపమానాన్ని యేసుక్రీస్తు వారు ఎందుకు చెప్పి ఉంటారంటే, అక్కడికి చాలామంది ప్రజలు వచ్చారు కాబట్టి. వారందరూ దేవునిలో ఫలించాలన్న ఆలోచనతోనే యేసయ్య ఈ ఉపమానాన్ని వారికి చెప్పి ఉంటారు. నేస్తం, మత్తయి సువార్త పదమూడో అధ్యాయం మూడు నుండి ఎనిమిది వచనముల వరకు మనం చూచినప్పుడు అక్కడ ఏమని ఉంటుందంటే, ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలువెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్నులేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరులేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను. చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. నేస్తం, ఇప్పుడు మనం చదువుకున్న ఉపమానానికి అర్థం మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై మూడు వచనముల వరకు ఉంటుంది. ఫస్ట్ మనం పద్దెనిమిది పంతొమ్మిది వచనములను చూద్దాం. విత్తువాని గూర్చిన ఉపమాన భావము వినుడి. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకుని పోవును. త్రోవ ప్రక్కన విత్తబడిన వాడు వీడే. నేస్తం, కొంచెంసేపు ఈ విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ఎవరైనా దేవుని సేవకులు వాక్యం చెప్తున్నప్పుడు లేక వీధులలో సువార్త ప్రకటిస్తున్నప్పుడు కొంతమంది ఆ వాక్యాన్ని వింటారు, కానీ గ్రహించరు. నేస్తం, ఆ సేవకుడు అంటే ఆ పాస్టర్ గారు ఇలా ప్రకటిస్తున్నాడు అని అనుకుందాం. ఏమనంటే, ప్రేమైన సహోదరి సహోదరులారా, మనం చేసిన పాపాల నిమిత్తం యేసుక్రీస్తు వారు సిలువలో బలి అయి మన కోసం ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించారు అని చెప్తున్నారనుకుందాం. ఆ సమయంలో ఎవరైనా ఈ వాక్యాన్ని విన్నారనుకోండి, విని కూడా గ్రహించకపోతే అంటే ఏంటంటే, ఏంటి, యేసుక్రీస్తు వారు నేను చేసిన పాపాల కోసం సిలువలో బలి అయ్యారా అని కూడా ఆలోచించకపోతే ఎలా నేస్తం? కనీసం ఆలోచించను కూడా ఆలోచించరంట. అందుకే నేస్తం, ఇలాంటి వారిని గమనించిన దుష్టుడు అంటే సాతాను వెంటనే వచ్చి వారి హృదయంలో ఉన్న ఆ వాక్యాన్ని కూడా తీసుకెళ్ళిపోతాడంట. అందుకే యేసుక్రీస్తు వారు ఇలాంటి వారిని త్రోవ ప్రక్కన విత్తబడిన వారు అన్నారు. నేస్తం, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనములను మనం చూచినప్పుడు, రాతి నేలను విత్తబడినవాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దానిని అంగీకరించువాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే అభ్యంతరపడును. నేస్తం, ఇక్కడ ఉన్న విషయాలను గూర్చి మనం కొంచెం సేపు మాట్లాడుకుందాం. కొంతమంది ఆ పాస్టర్ గారు చెప్పిన వాక్యాన్ని, అంటే యేసుక్రీస్తు వారు మనం చేసిన పాపాల నిమిత్తమై మనకు రావలసిన శిక్ష ఆయన మీద వేసుకుని ఆయన మనలో ఆయన మన పాపాల నిమిత్తమై సిలువలో బలి అయ్యారు అని ఆ పాస్టర్ గారు చెప్తున్నప్పుడు ఆ వాక్యాన్ని విన్న కొంతమంది వెంటనే సంతోషంగా, అవునా, యేసుక్రీస్తు వారు మనం చేసిన పాపాల నిమిత్తమై మనకు రావలసిన శిక్ష ఆయన మీద వేసుకుని ఆయన మన పాపాల నిమిత్తమై సిలువలో బలి అయ్యారా, అమ్మో ఎంత మంచివాడు యేసయ్యా అని సంతోషంతో ఆ వాక్యాన్ని అంగీకరించి వారు ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఆదివారం చర్చికి వెళ్తూ ఉంటారు. అయితే వీరికి వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను వచ్చినప్పుడు, అంటే నేస్తం, ఈ శ్రమ హింస అనేది కొంతమందికి కొన్ని విధానాలలో మరికొంతమందికి కొన్ని విధానాలలో వస్తుంది. అంటే ఈ శ్రమ హింస అనేది రకరకాలుగా ఉండవచ్చు. అయితే మీకు అర్థమవడం కోసం ఒక సింపుల్ ఉదాహరణ చెప్తున్నాను. ఏంటంటే, ఉదాహరణకు ఒకవేళ వాళ్ళ ఇంట్లోని వారు ఏంటి ఎక్కడికి వెళ్ళేది, చర్చికి వెళ్ళమాకు అన్నారనుకోండి. ఇంట్లో వాళ్ళు చర్చికి వెళ్ళొద్దు అంటున్నారు కదా, ఎందుకులే వెళ్ళడం అనుకుంటారు. మరికొంతమంది అయితే వారు చర్చికి వెళ్తున్నప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరలోని వారు, వారి బంధువులు ఆమెను లేక అతనిని తక్కువ వారిగా చూసినప్పుడు, ఏంటి నేను చర్చికి వెళ్తుంటే అందరూ ఏదోలా చూస్తున్నారు అనుకొని చర్చికి వెళ్ళడం మానేస్తారు. నేస్తం, వారు ఇలా చర్చికి వెళ్ళడం మానివేయవచ్చా? వారు కనీసం ఆలోచించాలి కదా నేస్తం. ఇంట్లో వారు ప్రార్థన చేయవద్దు, చర్చికి వెళ్ళొద్దు అన్నప్పుడు వారితో వీరు ఏం చెప్పాలి? దయచేసి అలా అనకండి, యేసుక్రీస్తు వారు మనం చేసిన పాపాల నిమిత్తం ఆయన సిలువలో బలి అయ్యారు అని ఇంట్లో వారితో మంచిగా చెప్పుకోవాలి. అంతేకాకుండా వీరు చర్చికి వెళ్ళడం వలన ఎవరో ఏదో అనుకుంటున్నారని, లేదా వీరి గురించి వారు ఏదో చెప్పుకుంటున్నారని చర్చికి వెళ్ళడం మానివేయకూడదు కదా నేస్తం.
నా కోసం యేసయ్య తన ప్రాణాన్ని పెట్టారు, ఎవరో ఏదో అనుకుంటే నాకేంటి అనుకుని చర్చికి డైలీగా వెళ్ళి అక్కడ వారు చెప్పే వాక్యాన్ని జాగ్రత్తగా విని దేవునిలో నడుచుకోవాలి నేస్తం. కానీ వీరు అలా చేయలేదు. అందుకనే యేసయ్య ఇలాంటి వారిని రాతి నేలను విత్తబడిన వారు అన్నారు. రాతి నేల మీద మొలకెత్తిన మొక్క యొక్క వేరు లోతుగా లేదు కాబట్టి సూర్యుడు వచ్చి ఎండ తగిలినప్పుడు ఆ మొక్క ఎండిపోతుంది. వీరిని రాతి నేల మీదను విత్తబడిన వారు అన్నారు యేసయ్య. ఎందుకంటే వీరికి యేసయ్య ప్రేమ లోతుగా తెలియలేదు కాబట్టి. వీరు వాక్యం విన్నా ఇంట్లో వారు ఏదో అన్నారని, బంధువులు స్నేహితులు ఏదో అనుకుంటున్నారని, వీరి గురించి ఏదో చెప్పుకుంటున్నారని ప్రార్థన చేసుకోవడం, చర్చికి వెళ్ళడం మానివేశారు. అంతేకాదు, అందుకే యేసయ్య ఇలాంటి వారిని రాతి నేలను విత్తబడిన వారు అన్నారు. నేస్తం, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ఇరవై రెండో వచనం మనం చూచినప్పుడు, ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడవును. నేస్తం, ఈ విషయాలను గురించి కొంచెం సేపు మాట్లాడుకుందాం. ఆ పాస్టర్ గారు చెప్పిన వాక్యాన్ని ఇతను విన్నాడు. కానీ ఇతనికి ఐహిక విచారము మరియు ధనమోహము. ఇతను వాక్యం విన్నాడు. ఏమనంటే, యేసయ్య మనం చేసిన పాపాల నిమిత్తం మన మీదకు రావలసిన శిక్షను ఆయన మీద వేసుకుని మనం చేసిన పాపాల నిమిత్తము ఆయన సిలువలో బలి అయ్యాడు అనే వాక్యాన్ని ఇతను విన్నాడు. కానీ ఇతనికి ఐహిక విచారము ఉందంట. ఏమిటంటే, ఉదాహరణకు ఒక కుటుంబంలో ఐదుగురు ఉన్నారనుకుందాం. ఆ ఐదుగురు పోషింపబడాలంటే ఇతను ఒక్కడే వ్యాపారం చేయాలి. అందుకని అతను తన మనసులో ఏమనుకున్నాడంటే, ఆ నేనెక్కడ వెళ్ళేదిలే చర్చికి, అసలు ప్రార్థన చేసుకునే టైం కూడా లేదు, నేను సంపాదించుకురావాలి, ఐదుగురు పోషింపబడాలి, అంతేకాకుండా నేను వ్యాపారం చేసి డబ్బు సంపాదించాలంటే అబద్ధమాడకుండా డబ్బు సంపాదించలేను, నాకెందుకులే ఈ దేవుడు అనుకుంటాడు నేస్తం. అందుకే అతను నిష్ఫలుడయ్యాడు. ఈ వాక్యం విన్న ఇతను యేసయ్య గురించి కనీసం ఆలోచించాలి కదా నేస్తం. అయ్యో, నేను చేసిన పాపాల కోసం ఎవరునూ మరణించలేదు, కానీ యేసయ్య నేను మంచివాడనని నా కోసం మరణించలేదు, కానీ నేను పాపం చేశానని నా తప్పులు క్షమింపబడడానికి ఆయన నా కోసం సిలువలో బలి అయ్యారు కదా. నేను రోజు కొంచెం సేపు ప్రార్థన చేసుకుంటూ వారంలో ఒకసారైనా చర్చికి వెళ్ళాలి కదా. ఆయన నా కోసం సిలువలో బలి అయ్యారు. ఆయన నా కోసం తన ప్రాణాన్నే ఇచ్చాడు. నేను నా విచారములన్నీ ఆయనకు చెప్పుకుని ఆయనకు ప్రార్థన చేస్తే నా విచారములన్నీ ఆయన తీసివేయగలడు అని కనీసం ఆలోచించట్లేదు నేస్తం.
అంతేకాదు నేస్తం, ఇతనికి ధనమోహము కూడా ఉంది. అంటే డబ్బు అంటే ఇతనికి చాలా ఇష్టం. డబ్బంటే ఇష్టం ఉండవచ్చు, కానీ దేవుణ్ణి కూడా వద్దు అనుకునేంత ఆశ ఉండకూడదు నేస్తం. అందుకనే యేసయ్య ఇలాంటి వారిని నిష్ఫలులు అన్నారు. అంటే ఫలింపు లేనివారు అన్నారు. నేస్తం, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ఇరవై మూడో వచనం మనం గమనించినప్పుడు, మంచి నేలను విత్తబడినవాడు వాక్యం విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతులుగాను, ఒకడు అరవదంతులుగాను, ఒకడు ముప్పదంతులుగాను ఫలించుననెను. నేస్తం, ఈ వాక్య భాగం గురించి మనం కొంచెంసేపు మాట్లాడుకుందాం. ఆ పాస్టర్ గారు చెప్పిన వాక్యాన్ని జాగ్రత్తగా విని, నేను చేసిన పాపాల నిమిత్తం యేసయ్య సిలువలో బలి అయ్యారు, నా కోసం తన ప్రాణాన్ని ఇచ్చాడు అని గ్రహించిన వాడై ఆయన నేను ఆయన కోసం బ్రతకాలి అనుకుని అతను దేవుని కోసం బ్రతుకుతూ దేవునిలో అతను ఫలిస్తూ ఉన్నాడు. అందుకే నేస్తం, యేసయ్య ఇలాంటి వారిని ఫలించువారు అన్నారు. నేస్తం, ఈ నాలుగు విధానాలలో ఏ విధముగా విత్తబడిన విత్తనం వలె మనం ఉన్నామో, అంటే త్రోవ ప్రక్కన విత్తబడిన వారి వలె ఉన్నామా, రాతి నేలను విత్తబడిన వారి వలె ఉన్నామా, ముండ్ల పొదలలో విత్తబడిన వారి వలె ఉన్నామా, లేక మంచి నేలన విత్తబడిన వారి వలె ఉన్నామో మనల్ని మనం పరిశీలించుకొని మంచి నేలన విత్తబడిన వారి వలె మనం నడుచుకోవాలని ఆశిస్తూ ఇట్లు మీ నేస్తం పి జ్యోతి. వందనాలు నేస్తం.